వందే మాతరం గీతానికి 150 ఏళ్ళు వచ్చిన సందర్భంగా దాని రచయిత శ్రీ బంకిం చంద్ర ఛటర్జీ గారి జీవిత విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. ముందు ఒరిజినల్గా ఆ గీతం ఎలా ఆలాపించారో చూసిన తర్వాత దానిలోకి వెళ్దాం.
In 2023, if you are not using AI for your creating your PowerPoints, then you are wasting 99% of your time. If you are not using AI
ఆనందమఠం అనేటువంటి నవలలో ఈ గీతం రాశారు. ఆయన రాసిన వారు బంకిం చంద్ర ఛటర్జీ. ఆయన జీవిత విశేషాలు సాహిత్య నికేతన్ అని బెజవాడలో ఉండే ఒక సంస్థ ఒక పుస్తకాన్ని, చిన్న పుస్తకాన్ని తీసుకొచ్చింది. అందులో విశేషాలన్నీ ఇప్పుడు తెలుసుకో. మన భారతదేశానికి, భారత భూమి శాంతికి, సంతోషానికి, సుఖానికి ఆలవాలంగా ఉండి ఆనందాలతో ఓలలాడుతూ ఉండే. కానీ ఆంగ్లేయులు మన దేశానికి వ్యాపారార్థులై వచ్చి తీరా మన సిరి సంపదలను చూసి మన దేశాన్నే పాలించాలనే అత్యాశకు లోనయ్యారు. దీంతో మన ఆంతరంగిక శాంతికి భంగం వాటిల్లింది, దేశ భద్రతకు ముప్పు కలిగింది. రాజులు, రాజ్యాలు, సంస్థానాలు రూపుమాసిపోయి ఈ జరుగుతున్న విషయాలన్నీ సాక్షులుగా చూస్తూ కూర్చోవడమంటే ఎంతటి నగుబాటైన విషయం. కానీ ఎవ్వరూ అలా స్పందన లేకుండా ఏం లేరు. భారతీయులలో అలజడి ప్రారంభమై ఇందుకు తాము ఏం చెయ్యాలి, ఏం చెయ్యగలం అని దేశభక్తి కలిగిన ప్రతి పౌరుడు ఆలోచించాడు. సిపాయిలంతా ఒక్కటైతే ఆంగ్ల బలం వీరి కాలి గోటికి పోలదని నిర్ణయించి అందరూ ఒక్కటయ్యారు. తుపాకులకు ఎదురుగా తమ ఐకమత్యాన్ని, గుండె దిటవును ప్రదర్శించి 1857లో జరిగిన ఈ ప్రయత్నమే స్వాతంత్ర సంగ్రామానికి ప్రథమ శంఖారం. అప్పుడు విజయం ఆంగ్లేయులకే లభించిన భారతీయ శౌర్య దీధితుల క్రాంతిని చూసి వాళ్ళు లోలోపలే బెదిరిపోయారు. భారతీయులకు కూడా తమ శక్తి ఏమిటో తమకు తెలిసి అణువణువున కరుణ కణ కణాన దేశభక్తి ఉరక్కలే. ఇంతకు ముందు కొందరు అరణ్యాల్లో ముక్కు మూసుకొని తపస్సు చేసుకొని శాంతి కాముకులైన మహాత్ములైన ఋషులు మాతృదేశ విమోచనం కొరకు కాషాయ జెండాలు పట్టుకొని గుర్రాలపైన అతి ధైర్యంగా స్వారీ చేస్తూ హరే మురారే మధుకైటభారే అనే నినాదాలు చేస్తూ తమ దేశభక్తిని పరపాలన నిరసనను తెలియచేశారు. 1774 వరకు 12 ఏళ్లు సాగిన ఈ మహాత్ముల నిరసన 1857లో జరిగిన సిపాయిల స్వాతంత్ర సంగ్రామాన్ని గురించి తెలుసుకున్న బంకిం చంద్ర ఛటర్జీ హృదయంలో మాతృదేశం పట్ల పట్టరాని ప్రేమ పెల్లుబికి. ఈ ప్రభావంతో, ఈ స్ఫూర్తితో, ఈ ఆశయంతో ఆనందమఠం అనే నవలలో వందే మాతరం అంటూ అమ్మకు ఎలుగెత్తి వందనాలు సమర్పించాడు. అమ్మంటే భరతమాత. ఈ వందే మాతరమే స్వాతంత్రోద్యమ నాయకుల జిహ్వాగ్ర మహామంత్రమై భాషించి చివరకు తన మహత్వాన్ని చాటుకుంటూ భారతీయులకు స్వాతంత్ర్యాన్ని అందించి ఎందరో దేశభక్తులు మహానాయకులు వందే మాతరం అంటూ ధనాన్ని, సర్వస్వాన్ని, చివరకు ప్రాణాలని సమర్పించుకొని అంతటి ఔన్నత్యం గల ఈ గీతాన్ని రచించి నేడు వాగ్వివాదాలు రేకెత్తడం ఎంతో శోచనీయమైనవి. ఈ దేశంలో పుట్టి మనుగడ సాగించే ప్రతి వాళ్ళు మాతృభూమికి నమస్కరిస్తూ వందే మాతరం పాడాల్సిందే. వందనీయ తాయీజీ అనేవారు ఈ ముందు మాట రాసి. మనవి స్త్రీయే రాష్ట్రానికి ఆధారశక్తి. అంచేతనే స్త్రీలను చైతన్యవంతులుగా తీర్చిదిద్ది తమలో ఉన్న శక్తిని తాము తెలుసుకునేలా చేస్తూ వారిలో ఉన్న దేశభక్తిని, క్రియాశక్తిని దేశానికి ఉపయుక్తంగా మలుస్తూ రాష్ట్ర సేవికా సమితి అవిశ్రాంత కృషి చేస్తారు. ఈనాడున్న పరిస్థితిని గ్రహించి వందే మాతరం ఉద్యమమే ఔషధమని తలచి వందే మాతర గీతానికి పునఃప్రాచుర్యం తేవాలని నిర్ణయించుకు 1894లో పరమపదించిన శ్రీ బంకించంద్ర చటర్జీ స్మృతి శతాబ్ది సంవత్సరాన్ని పురస్కరించుకొని ఈ సంవత్సరాన్ని వందే మాతర సంవత్సరంగా ప్రకటించి ఈ సందర్భంగానే కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. యావత్ భారతదేశంలో పూర్ణ వందే మాతరం పాటల పోటీ జరపాలి.
పూర్ణ వందే మాతరాన్ని చక్కని స్వదస్తూరితే వ్రాసే పోటీలు పెట్టాలి. అలాగే మరికొన్ని ప్రోత్సాహకరమైన పోటీలు నిర్వహించాలనుకున్న ఈ గ్రంథ ప్రచురణ కూడా ఈ ఉద్యమంలో ఒక భాగమని మనవి చేస్తూ సుశీల అభ్యంకర్ గారు రచించిన వందే మాతరం పుస్తకం, చిత్రా జోషి గారు రచించిన వందే మాతరం పుస్తకం, మణిగారు ఆంగ్లంలో రచించిన వ్యాసం, మరికొన్ని పుస్తకాల ఆధారంగా ఈ గ్రంథం రచింపబడి శ్రీ సింగారెడ్డి బ్రహ్మానందరెడ్డి, డాక్టర్ దిట్టకవి శ్యామలాదేవి గారు ఈ పుస్తకం ఒక ఆకృతి పొందటానికి సహకరించారు. వారికి మా ధన్యవాదాలు. విశేషమైన సహకారం అందించిన శ్రీ రామ్ సాఠే గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. విషయ ప్రవేశం. స్వాతంత్రం వచ్చి 46 ఏళ్లు పూర్తయ్యాక వందే మాతరాన్ని 1892 పార్లమెంట్ శీతాకాల సమావేశంలో పాడాలని నిర్ణయిస్తే ఆ నిర్ణయాన్ని కొన్ని రాజకీయ పక్షాలు ఆ వ్యతిరేకుల కారణం ఆ గీతంలో విగ్రహారాధనకు ప్రోత్సాహం లభిస్తోందని ముస్లిం లీగ్ సభ్యుల అభియోగం. సెక్యులరిజానికి వ్యతిరేకమని జనతాదళ్, సిపిఐ, సిపిఎం సభ్యులు ఆక్రోశం. అంతేకాదు, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్, భారతీయ జనతా పార్టీ లాంటి తాము వ్యతిరేకించే సంస్థలు ఆ గీతాన్ని పాడుతున్నారు కాబట్టి మేము వ్యతిరేకిస్తున్నామనే వితండ వాదాన్ని కూడా లేవనెత్తి ఒకనాడు ఆంగ్లేయులకు వెన్నులో వణుకు పుట్టి కంటి నిండా నిద్ర కూడా పోనీయకుండా చేసిన వందే మాతరం ఆ గీతాన్న నినాదాన్ని వినగానే ఒళ్ళు పులకరించి భారతీయులు ఆంగ్లేయులకు వ్యతిరేకంగా ఉద్యమాలు నడపటానికి స్ఫూర్తినిచ్చిన వందే మాతరం తమ జీవితాన్ని బలిదానం చేసైనా సరే జన్మనిచ్చిన దేశాన్ని బ్రిటిష్ సంకెళ్ల నుండి విముక్తి చెయ్యటానికి ముందు కురికిన యువకులు విప్లవకారులుగా మారటానికి కర్తవ్యాన్ని బోధించిన వందే మాతరం. భారత జాతి ఒక మంత్రంగా, తంత్రంగా, ఆయుధంగా భావించిన వందే మాతరం. ఒక జాతికి తన కర్తవ్యమేమిటో బోధించిన మరో భగవద్గీత వందే మాతరం. అలాంటి ఈ స్ఫూర్తి మంత్రాన్ని పాడితే ఎవరికో కోపం వస్తుందేమో, ఓట్లు పోతాయేమో అనే చింతతో రాజకీయ నాయకులు దాని మహత్వాన్ని నిడివిని కూడా తగ్గి స్వాతంత్ర సముపార్జనలో ఒక విశిష్ట స్థానాన్ని పొందిన ఆ గీతం మహత్వాన్ని తగ్గించిన తరువాత మనలోని దేశభక్తి నిర్మించే సంస్కారం కూడా తగ్గింది. దేశభక్తిని కలిగించే ఒక ఆధారం వదిలేయటంతో ఒక దిక్కు తోచని స్థితిలో కొట్టుకుపోతోంది నాడు దేశం. ఒక పదంతో ఆనాడు ఆంధ్రేయులు పారద్రోలిన దేశం ఈనాడు నాటి రాజకీయ బానిసత్వానికి ఏమీ తీసిపోని ఆర్థిక బానిసత్వానికి బలవంతంగా వెళ్ళిపోయే స్థితికి ఈ స్థితికి చేరుకోకముందే మన యువతీ యువకులను మేల్కొల్పడానికి దేశభక్తి పూరితలు చేయాల్సి ఉంది. వందే మాతర గీతంలో ఎన్ని చరణాలున్నాయో తెలియని యువతీ యువకులకు మరోమారు వందే మాతర గీతాన్ని బంకించంద్రుడి వారికి పరిచయం చేస్తూ చెయ్యాల్సిన అవసరం ఎంత. ఆ దిశలో ప్రస్తుతం ఈ పుస్తకం సాగుతోంది. బంకించంద్ర ఛటర్జీ ఒక ద్రష్ట. వందే మాతరం ఒక జాతీయ గీతాన్ని గురించి తెలియని వాడు ఈ భారతదేశంలో ఎవరుంటారు? శాలివాహన శకం 1797 జగజ్జనని పూజాధికమైన కార్తీక శుద్ధ నవమి 7/11/1875వ రోజు ప్రసిద్ధ బెంగాలీ కవి బంకిం చంద్ర ఛటర్జీ మనస్సులో ఒక జాతీయ గీతం స్ఫురించి భారతదేశంలో ఆనాడున్న పరిస్థితులకు స్పందించి వాటిని మార్చడంలో తన వంతు కర్తవ్యమేమి, వాటిని ఏ విధంగా మార్చాలనే కాక మార్చి తీరగలనే ఆత్మవిశ్వాసం కలిగి ఆయన హృదయంలో మాతృదేశం పట్ల భక్తిభావం వెల్లువలా పొంగగా వందే మాతరం అనే అక్షరాలు వాటంతటవే స్మరించాయి. వందే మాతరం అనే పదం కాకుండా వందే మాతరం అనే మనసులో మొదలవటంతో ఆయన సంస్కారం బహిర్గతము. వందే భారతం అనే పదం కాకుండా వందే మాతరం అనే తన మనసులో మెదలటంతో ఆయన సంస్కారం బహిర్గతమై. ఎందుకంటే భారతం అంటే కేవలం హిమాలయాల నుండి సముద్రం వరకు ఉండే భూభాగం అనే అర్థం. కానీ మాతరం అంటే తనకు జన్మనిచ్చిన తల్లి అనే భావన. తల్లి అనే భావనకు భారతీయ సంస్కృతిలో ప్రత్యేకించి మహత్వం. ఈ ఆలోచన చాలా పురాతనమై. మాతాభూమి పుత్రోహం పృథివ్యాహ జనని జగన్మాత అనే పదాలకు భారతీయ సంస్కృతిలో వేదకాలం నుండి ఎంతటి మహత్వం ఉందో మనందరికీ తెలుసు. కవికి ఈ సంస్కారం ఉన్నందువలనే ఆయన ఈ వందే మాతరం అనే గేయాన్ని వ్రాయగలిగారు. అలాంటి భావాలే ఈ దేశవాసులందరి మనస్సులో ఉన్న కారణంగా కోట్లాది మంది హృదయాలు ఆ మంత్రంతో ప్రతిధ్వనించాయి. ఆ పదాలు భారతావనికి పూజా పుష్పాలయ్యాయి. విదేశీయులను పారద్రోలటానికి అవి ఆయుధాలుగా మారాయి. అటువంటి గీతం యొక్క నిర్మాత గురించి తెలుసుకోవడం అవసరం. బంకించంద్రుడు బెంగాల్లో గంగానదికి పశ్చిమ తీరాన గల కంధర్ పారా అనే గ్రామంలో గౌరవనీయులుగా పేరు పొందిన కుటుంబం 1838 జూన్ 26 జన్మించారు. కంధల్పారా గ్రామం తూర్పు రైల్వేలోని నైహతి రైల్వే స్టేషన్కు దగ్గరలో అచ్చమైన గ్రామీణ వాతావరణంతో అలరారుతూ ఉంది.
కలకత్తా నుండి రైల్లో గంటసేపు ప్రయాణిస్తే కంథల్పారా గ్రామం వస్తుంది. ఆయన తండ్రి ఒరిస్సాలో డిప్యూటీ కలెక్టర్. గ్రామంలోని ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడి వద్ద బంకించంద్రుడు చదువు నేర్చాడు. 1844లో తన తండ్రి మిడ్నాపూర్లో ఉద్యోగం చేస్తున్న సమయంలో అతని ప్రాథమిక విద్య ప్రారంభమైంది. ఆ పాఠశాలలో ఆంగ్లంలో విద్యా బోధనే జరిగేది. ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఆంగ్లే. ఆ సమయంలోనే అతనిలో దాగి ఉన్న అంతర్గత గుణాలు వెలికి వచ్చి తన పాఠాలను నేర్చుకోవడంలో అసాధారణ ప్రజ్ఞను, వేగాన్ని ప్రదర్శించేవాడు బంకించంద్ర. ఇది గమనించిన అతని తండ్రి కుమారుడు చదువు పట్ల మరింత శ్రద్ధ వహించాడు. ఆంగ్ల భాషలో ప్రావీణ్యం పొందడానికి మిడ్నాపూర్లో చదువే పునాది అయి మిడ్నాపూర్లో 4 సంవత్సరాల పాటు చదివిన తర్వాత కంథల్పారాకు తిరిగి వచ్చి 1849లో ఆ రోజుల్లో ఉన్న సంప్రదాయం ప్రకారం 5వ సంవత్సరం వయస్సున్న బాలికతో బాల్య వివాహం జరిగింది బంకిం. పై చదువులు చదివే నిమిత్తం ఆ రోజుల్లో పేరు ప్రఖ్యాతులను హుగ్లీ కళాశాలలో చేర. కంథల్పారా నుండి హుగ్లీ కాలేజీకి వెళ్ళాలంటే ప్రతిరోజు గంగా నది దాటి వెళ్ళాలి. అలాంటి సమస్యలు అతని విద్యాభివృద్ధికి ఎంత భంగకరంగా కూడా పరిగణింపలేదు, పరిణమించలేదు. 1853లో ప్రాథమిక విద్యార్థి వేతనం కొరకు అంటే స్కాలర్షిప్ జరిగిన పరీక్షలో ప్రథముడిగా ఉత్తీర్ణుడయ్యాడు. దాంతో అతని విద్యార్థి వేతనంగా 8 రూపాయలు లభించాయి. 1856 సంవత్సరంలో ఉన్నత విద్యార్థి వేతనం కొరకు జరిగే పరీక్షలో నెగ్గి 20 రూపాయల స్కాలర్షిప్ పొందా. అన్ని విషయాల్లో అత్యధిక ప్రతిభ కనపరిచినందుకు ఆ జీతం లభించింది. కళాశాలలో చదువుతున్నప్పుడే ఇంగ్లీష్లో ప్రావీణ్యత సంపాదించి తర్వాత కొద్ది కాలంలో రాజ్ మోహన్స్ వైఫ్, రాజమోహన్ భార్య అనే నవలను ఇంగ్లీష్లో రాశారు. భారతీయులు తమ కంటే ఆంగ్లేయులు గొప్పవారనుకునే సమయంలో ఆంగ్లంలో అంతటి ప్రావీణ్యత సంపాదించిన అతనికి ప్రాచీన ఆధునిక భారతీయ భాషలపై మమకారం, ప్రేమ, గౌరవం ఏమాత్రం తగ్గదు. కళాశాలలో చదువు కొనసాగుతున్నప్పుడే అనేక మంది పండితుల వద్ద సంస్కృత భాష నేర్చారు. అతనికి పాశ్చాత్య విజ్ఞానంపై ఎంత అభిలాష, నమ్మకం ఉండేదో అంతే నమ్మకం, గౌరవం ప్రాచీన విజ్ఞానం మీద కూడా ఉంది. ఈ విధంగా తన జీవితంలో స్వయంగా సాధించదలుచుకున్న ఘనకార్యం కోసం తనను తాను పరికరంగా మలచుకున్న. జన్మతః పొందిన మరొక గుణం ఇంకో విధంగా బయటకు. హుగ్లీ కళాశాలలో ఉండటం వల్ల హుగ్లీ మీద వంతెనుంది, అప్పుడు లేదు. అతడిలో ఉన్న సాహిత్యాభిలాష మొగ్గ తడగటం ప్రారంభం. ఈశ్వరచంద్ర గుప్తా అనే కవి రెండు అతి ముఖ్యమైన పత్రికలు నడిపేవారు. అది సంబాల్ ప్రభాకర్ 1831, సంబాల్ సాధురంజన్ 1840. బంకించంద్ర 1852 నుండి అంటే తన 14వ సంవత్సరంలోనే ఆ పత్రికలలో కవిత్వం రాసేవాడు. 1853లో సంబాల్ ప్రభాకర్ పత్రిక నిర్వహించిన కవిత్వ పోటీలో పాల్గొని నగదు బహుమతి కూడా సంపాదించి పత్రిక నిర్వహించే పాటల రచన పోటీల్లో కూడా తన ప్రతిభను బంకించంద్ర నిరూపించు. స్వతహాగా కవి అయిన ఈశ్వరచంద్ర గుప్త బంకించంద్రుడు స్ఫూర్తిదాత అయ్య. బంకించంద్రుడు ప్రారంభంలో వ్రాసిన కవితలను గమనిస్తే అతనిపై ఈశ్వరచంద్ర గుప్త ప్రభావం ఎంత ఉందో అర్థమవుతోంది. 1856లో హుగ్లీ కళాశాలలో విద్యాభ్యాసం అయిపోయింది. తర్వాత జూలై 1856లో కలకత్తా ప్రెసిడెన్సీ కాలేజీలో న్యాయ విద్య అభ్యసించటానికి చేరాడు. ఆ సమయంలో అతనికి మొదటి కవితల పుస్తకం లలిత్ పురాకాలిక్ స్వల్ప గల్ప కథ గల్ప తథా సోనస్ అది వెలుగు చూసింది. అప్పటి నుంచి బంకించంద్ర కవిత్వం కాక వచనంలో రాయటం ప్రారంభించి 1857లో ప్రారంభమైన కలకత్తా విశ్వవిద్యాలయం ఆ సంవత్సరం ఏప్రిల్ నెలలో ప్రవేశ పరీక్ష నిర్వహించి ఆ పరీక్షకు న్యాయ విషయంలో హాజరై ఫస్ట్ గ్రేడ్లో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడయ్యాడు. ఆ పరీక్ష 13 మంది వ్రాయగా ఇద్దరు పాస్ అయ్యారు. ఆ ఇద్దరిలో ఒకరు బంకిం. కొత్తగా ప్రారంభమైన యూనివర్సిటీ నిర్వహించిన మొదటి పరీక్షలో అతడు సాధించిన ఈ విజయం మేధావి వర్గానికి చాలా ఆనందదాయకమై ప్రభుత్వ అధికారులను ఆకర్షించటానికి ఈ విజయం ఒక్కటి చాలు. బెంగాల్ లెఫ్టినెంట్ గవర్నర్ ద్వారా డిప్యూటీ మ్యాజిస్ట్రేట్గా, డిప్యూటీ కలెక్టర్గా జెస్సోర్లో ఈయన నియమించబడ్డ బంకించంద్ర. అతడి తండ్రిలాగే బంకించంద్రుడు కూడా డిప్యూటీ మ్యాజిస్ట్రేట్ అయ్యా. డిప్యూటీ మేజిస్ట్రేట్ కన్నా మరింత పెద్ద పదవి సామ్రాజ్యవాద ఆంగ్లేయ పాలనలో భారతీయులకు వచ్చేది కాదు, లభించేది కాదు, ఇచ్చేవాడు కాదు.
బెంగాల్ నీలిమందు తయారు చేసేందుకు ఉపయోగపడే ఇండిగో మొక్కల తోటల్లో గ్రామస్తులపై ఆంగ్లేయులు అనేక అత్యాచారాలు జరిపారు. ఒక ఆంగ్లేయుడు వద్ద అయితే పిస్టల్ ఉందనే భయంతో ప్రభుత్వ అధికారులతో సహా ఎవరు ఆయన దగ్గరకు వెళ్ళేవాళ్లే కాదు. బంకించంద్ర అక్కడికి మ్యాజిస్ట్రేట్గా వచ్చాక ఆ సంగతి తెలిసి స్వయంగా తానే వెళ్ళి ఒక ఆంగ్లేయుణ్ణి అరెస్టు చేశారు. ఈ విధంగా క్రమశిక్షణతో ప్రామాణికంగా పనిచేయటం మూలం అందరూ ఆయనంటే ఇష్టపడ్డారు. తప్పు చేసిన వాడు ఆయనంటే భయపడేవాడు. పై అధికారులకు ఆయన పట్ల ఎంతో ఆదరణ ఉంది. 19వ శతాబ్దం ఉత్తరార్ధంలో మేధావంతులైన అనేక మంది భారతీయ యువకులు అతి గౌరవనీయ కుటుంబాలకు చెందిన వాళ్ళు అయినా సరే ఆంగ్లేయ ప్రభుత్వంలో ఉద్యోగులుగా మారి వాళ్ళకి సేవలు చేసేవారు. తద్వారా తమ భారతీయ సోదరులు విదేశీ పాలకుల పాలనలో బానిసలుగా ఉండేందుకు తోడ్పడ్డ వాళ్ళే. పరిస్థితుల ప్రభావంలో ఆంగ్ల పాలకులు సేవ చేస్తున్నప్పటికీ వారిలో దేశభక్తి అనే అగ్ని రగులుతూనే ఉంది. అలాంటి వారిలో వాసుదేవ బలవంత ఫాడ్కే ఒకరు. ఆయన తన ఉద్యోగాన్ని కూడా వదిలేసి 1879లో విప్లవ ఉద్యమంలో పాల్గొ. అయితే ప్రభుత్వ ఉద్యోగాల్లోనే కొనసాగుతూ ఆంగ్లేయులకు సేవ చేస్తున్న కొందరు తమ ఇళ్లలో విదేశీ వస్తువులు కాక నాణ్యత తక్కువగా ఉన్నవైనా సరే విదేశీ వస్తువులనే వాడేవారు. అలాంటి పరిస్థితిలో బంకించంద్రుడిలో దేశభక్తి మరో పద్ధతిలో వికసితమై ఒక రచయితగా తనకున్న సాహిత్య జ్ఞానంతో, రచనా నేర్పుతో తన మాతృభాష బెంగాలీకి మరింత సుసంపన్నం చేశారు. బంకిం ప్రారంభంలో కేవలం తన పాఠకుడు ఆనంద డోలికల్లో ముంచెత్తడమే పరమావధిగా అందమైన కథలు రాశారు. అలాంటి రచయిత అరవిందుడి మాటల్లో చెప్పాలంటే ఒక ఋషిగా, దేశ నిర్మాతగా మారారు. బంకించంద్రుడు రాసిన ఆనందమఠం నవలలో వందే మాతరం గీతం దేశాన్ని ఒక అలౌకిక స్థితికి తీసుకువెళ్ళి.
భారతీయతను, దేశం యొక్క గతాన్ని గుర్తి గర్వపడటానికి అవసరమైన భావన బంకించంద్రుడు అందించారు. ఆనందమఠంలో సహా మిగిలిన అన్ని రచనలు విదేశీ పాలనలో సజీవత్వాన్ని కోల్పోతున్న సమాజానికి దేశభక్తి అనే ఔషధాన్ని నూరిపోసి బంకించంద్రుడు ఆలోచనలు భారతదేశమంతా విస్తరించాయి. అందుకు ఒక ఆంగ్ల భాష మాత్రమే సహకరించిందనటం తప్పు. సాహిత్యం ప్రచారం కావటం అనేది ఆనాడున్న పరిస్థితుల దృష్ట్యా అంత తేలికేం కాదు. అయినా అతని ఆనందమఠం నవల అన్ని భారతీయ భాషల్లోకి అనువాదం పొంది, అన్ని భారతీయ భాషల్లోకి అనువాదం చెయ్యబడిన రచనలు చేసినటువంటి.